చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? కుల గణన గురించి ఆస్తుల వివరాలు, వ్యక్తిగత వివరాలు అవసరమా?
నమస్తే మేడం, నేను విఘ్నేష్ మేడం, హైదరాబాద్ నుంచి.
చెప్పండి.
ఇది కులగమన అని చెప్పి రాజకీయంగా మీకు ఉందా లేదా అనేసి, ఇది ఎందుకంటే చాలా మంది అభిమానంతో ఏదో ఒక పార్టీలో ఒకటి ఉంటారు. ఇప్పుడు మాకు తెలిసిన చుట్టాలలో ఏంటంటే congress పార్టీలో వీఆర్ఎస్ తీసుకుంటూ అవి డాక్యుమెంట్స్ ఇప్పుడు ఆ పెన్షన్ ఆయనకు మంజూరు కాదు స్టేట్.
అవును.
ఇప్పుడు వాళ్ళ కొడుకు వచ్చేసి బీఆర్ఎస్లో ఉన్నారు. అంటే వీళ్ళకు లబ్ధి కాకుండా. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ టైం మనకు ప్రజాపాలన అని చెప్పి ఎస్సీయా ఎస్సీయా బీసీయా అనేసి ఉన్నాయి దాదాపు.
అవును.
దాని గురించి 300 కోట్ల పెట్టి చంకపెట్టలు మీకు ఉన్నారు. టైపింగ్ ఎన్నో కోట్లు ఖర్చు చేయించిండు, మళ్ళీ ఇప్పుడు పైసా ఖర్చు చేయిస్తుండు. ఇవన్నీ చేస్తుండు, మళ్ళీ ఆధార్ కార్డు నెంబర్లు అడుగుతుండు. ఆధార్ కార్డు నెంబర్ ఎందుకు ఇవ్వాలి? ఏమైనా మిస్యూజ్ అవుతాయి మీకు ఏమన్నా ఇంకా ఇతర వాహనాలు ఇవన్నీ ఎందుకు వీళ్ళకు?
సో మీరైతే ఆ సమాచారం చెప్తారా అండి, హైడ్ చేస్తారా?
నేనైతే చెప్పేటట్లేమండి, మేము చెప్పేటట్లేము. అంటే మాకు అంత డబ్బు లేదు కానీ సింగిల్ ఉన్న తెల్ల రేషన్ కార్డు ఏదో అది ఒక పెన్షన్ వస్తుంది గవర్నమెంట్ నుంచి, అది కూడా బంద్ చేస్తాను అనుకో. మధ్య తరగతి కంటే ఇంకా దిగువ దిగువ అయిపోయినాయి ఇప్పుడు వీళ్ళు చేసే లెక్కలకు 2014 నుంచి.
ఓకే అండి, thank you so మచ్ అండి మీ అభిప్రాయం తెలియజేసినందుకు. మేము ఆ వివరాలు చెప్పడానికి సిద్ధంగా లేమని చెప్పి ప్రతి ఒక్క కాలర్ కూడా చెప్తున్నారు. ప్రతి ఒక్క కాలర్ కూడా ముందు వాళ్ళందరినీ కూడా బయట పెట్టి పబ్లిక్ డొమైన్లో పెట్టిన తర్వాత అలాగే ఏవేవైతే స్కీములు రావట్లేదు, ఎందుకు రావట్లేదు అనేది కూడా దాంట్లో ఒక క్వశ్చన్, అంటే ఆ సర్వే ఫామ్లో పెట్టుంటే బాగుండేది అనే అడ్వైజ్ కూడా, సలహా కూడా ఇస్తున్నారు.
హలో.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారండి?
మేడం, నేను హైదరాబాద్ నుంచి మేడం.
సో కులగణనలో ఉన్న అంశాలన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయా, లేకపోతే ఇవి వద్దు అని మీకు ఏమైనా అనిపిస్తుందా?
లేదు మేడం, ఇంకా కొత్త పాయింట్లు కూడా యాడ్ చేయమని చెప్పాలనుకుంటున్నా మేడం.
చెప్పండి, ఏమి యాడ్ చేయాలనుకుంటున్నారు?
మంచినీళ్లు దొరుకుతున్నాయా లేదా?
అది ఉందండి.
మీ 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 ఏరియాలో రోడ్లు మంచిగా ఉన్నాయా లేదా?
ఓకే
ఆ పవర్ సప్లై కరెక్ట్గా ఉందా లేదా?
ఓకే.
ఇంకా ఏమైనా స్కీములు కరెక్ట్గా అందుతున్నాయా లేదా?
ఒక పాయింట్లు అన్నీ పెడితే బాగానే ఉంటుంది. స్కీములు అన్నీ సరిగ్గా అందుతున్నాయా లేవా? మీ జీ కరెక్ట్.
ఆ స్కీములన్నీ కరెక్ట్గా అందుతున్నాయా లేదా? ఈ తర్వాత మనము ఎక్కడన్నా బయట మనం కొనే వస్తువులు కల్తీ లేకుండా దొరుకుతున్నాయా? ఈ పాయింట్లు కూడా పెడితే కనుక ఆయన మొగోడే మేడం.
<laughs> అయితే ఈ congress సంవత్సర పాలన ఇంకొక 20-25 రోజులు అయితే 1 year అయిపోతుంది. ఈ సంవత్సర పాలన ఎట్లుంది?
మేడం అష్ట దరిద్రంగా ఉంది మేడం. చెప్పాలంటే మొత్తం మొత్తం కరప్టెడ్ అనమాట. అంతా మొత్తం మీరు ఎక్కడ చూసినా అంతా కరప్షన్ నడుస్తుంది. అసలు congress అంటేనే కరప్షన్ మేడం. అంతకు మించి ఇంక చెప్పేది ఏం లేదు madam.
Thank you so much అండి మీ అభిప్రాయం తెలియజేసినందుకు. నేను చెప్తున్నాను కదా, నిజంగా ప్రజల నుంచి ఒపీనియన్ తీసుకుంటే బాగుండేదేమో. అంటే ఈ కులగణన సర్వే ఫామ్లో ఏమేమి ఉండాలి అన్న అంశాలు చాలా చక్కగా వివరిస్తున్నారు ప్రజలు.
హలో
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? కులగణన గురించి మీకు ఏమన్నా అడ్వైజ్ ఇచ్చేది ఏమైనా ఉందా?
మేడం నమస్తే.
మేడం నమస్తే, నేను మెదక్ జిల్లా రామాయంపేట నుంచి మాట్లాడుతున్నాను మేడం.
చెప్పండి.
ఈ కులగణన అనేది కులం గురించి చేస్తుండా లేకపోతే ఉన్నాయి లేని ఏమైనా గుంజుకోవడం చేస్తున్నా అర్థం కావడం లేదు. కులగణన అంటే కులం గురించి అంటే బీసీయా ఏసీయా ఓసీయా అనే వాటిని అడగాలి కానీ నీ దగ్గర ఎన్ని రూపాయలు ఉన్నాయి, కార్లు ఉన్నాయా, బర్రెలు ఉన్నాయా, పందులు ఉన్నాయా, ఇవన్నీ చేయడానికి
పందులు ఉన్నాయా, కుక్కలు ఉన్నాయా? <laughs>
ఇవన్నీ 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 అడగడానికి కారణం ఏంటంటే ఈ ఆయన ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీస్ ఉన్నాయి, 420. ఇవన్నిటిని ఎలాగూ కట్ చేయాలి, ఎలా కోత పెట్టాలి, అది ఒక్కటే తప్ప అవన్నీ ఎగ్గొట్టడానికి తప్ప ఏ సర్వే లేదు. మాజీ ముఖ్యమంత్రి గౌరవ kcr గారు ఒకరోజు సర్వే అని చెప్పిండు, ఆ డాటా మొత్తం ఉంది, ఈయన ఏది కొత్త చేయాల్సిన అవసరమే లేదు.
ఓకే అండి.
ఇవన్నీ ఎగ్గొట్టడానే మేడం వీడు చేయడము, ఇవ్వడానికి కాదు,
ఎగ్గొట్టడానికి అంటారా?
ఎగ్గొట్టడానికి 100% ఎగ్గొట్టడానికి చేస్తుండు. రుణమాఫీ అన్నాడు మేడం, 1,00,000 రూపాయలు కూడా పూర్తి కాలే రుణమాఫీ. నిన్న మహారాష్ట్రలో ఏం చెప్తుండు, హమ్ చే గ్యారంటీ పూరా మాఫీ కర్ దియా అంటుండు. ఆ మహారాష్ట్ర ఏమో ఒక ఆమె మంచిగానే వార్నింగ్ ఇచ్చింది. మీ యూట్యూబ్లో చూసిన చాలు, నేను మీ అభిమాని మేడం, ప్రతిరోజు చూస్తాను మీ anchoring.
Thank you so much అండి.
ఇవన్నీ మొత్తం టోటల్ వాడు ఇచ్చిన హామీలన్నీ ఏ రకంగా ఎగ్గొట్టాలి. రేపు స్థానిక సంస్థ ఎలక్షన్స్ వస్తున్నాయి, ప్రజలకు ఏం అడగాలి, అడగాలి
అంటే రేపు మళ్ళా ఒకటి అడుగుతానండి మిమ్మల్ని. రేపు మళ్ళా ఈ ఇప్పుడు local body election, sarpanch elections రాబోతాయి కదా, అంటే పార్టీ నయాన్నో భయాన్నో బెదిరిస్తుంది, ఊర్లలో వచ్చి అంటారు కదా మీరు ఓటు వేయకపోతే మీ స్కీమ్స్ అన్ని కట్ చేస్తాము అంటారు కదా, ఆ భయానికైనా ఓటు వేస్తారంటారా?
మేడం. ప్రజల మొత్తం అర్థమైపోయింది. వీడు ఎట్లాగూ ఇయ్యడు, వాడి చేయలే సచ్చేయలేదు,
అంటే ఒకవేళ ఎలక్షన్స్ ముందు ఒక 6 నెలల ముందో సంవత్సరం ముందో ఇస్తే నమ్ముతారా మరి అప్పుడు?
అస్సలు నమ్మరు మేడం. అయిపోయింది నమ్మకం అనేది. 100 రోజులు అన్న మాట మీద దాటిందంటేనే ఆ నమ్మకం కోల్పోయాడు. అసలు రేవంత్
Thank you so much అండి మీ అభిప్రాయం తెలియజేసినందుకు. ప్రజలకు నిజంగా మనకంటే కూడా బాగా అర్థమైంది, మేము చెప్పేదానికంటే కూడా వాళ్ళు చాలా అలర్ట్గా ఉన్నారు, ఏం చేయబోతున్నారు, ఏం చేశారు అనేసి వాళ్ళకి చాలా చక్కని క్లారిటీ ఉంది. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? కులగణన గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు
హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి మేడం.
చెప్పండి. యా, కులగణన గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరేమైనా అడ్వైజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
కులగన గురించి అంటే కులగన అనేది వాళ్ళు క్యాస్ట్ డీటెయిల్స్ అడగాలి కానీ మొత్తం ఫ్యామిలీ, మీకు ఇల్లు ఉందా, భూమి ఉందా, అవన్నీ అవసరం లేదు కదా మేడం. కుక్కలు ఉన్నాయా, అవి జంతువులు ఉన్నాయా, అవన్నీ అవసరం లేదు కదా. అది దాని గురించి
ఓకే అండి.
అంటే వేస్ట్ ఆఫ్ టైం అది.
యా, ఈ 1 ఇయర్ పాలనలో అంటే ఇంకా వెరీ నియర్, ఈ 1 ఇయర్ పాలనలో మీకు ఏమనిపిస్తుంది? ఒక మాటలో ఇలా కాంగ్రెస్ పార్టీ 1 ఇయర్ పాలన గురించి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
100లో 5%.
100లో 5%. Thank you so much అండి. ఓకే, 100లో 5% అంటే ఎవరైనా చెప్పాలనుకుంటే 1 ఇయర్ గురించి కూడా మీరు తప్పగా మీ అడ్వైస్ తెలియజేయచ్చు.